దినాన హుజురాబాద్కెళ్ళి వచ్చినటువంటి కొంతమంది దళిత యువకులు, అందులో సంపత్ కుమార్, తిప్పారపు సంపత్ అని యూత్ కాంగ్రెస్ స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. వీళ్ళందరూ కలిసి మరి ఈటల రాజేందర్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఆయన పవర్ అడ్డం పెట్టుకొని ఎన్ని కుటుంబాలను ఇబ్బంది పెట్టిందో అనేది ఇక్కడ వాళ్ళు దీనిపైన ఉప్పల్లా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి దీన్ని ప్రెస్ మీట్ పెడితే ఎట్లా పెడతావు నువ్వు ప్రెస్ మీట్ అని చెప్పేసి ఈటల రాజేందర్ ఆయన స్వతహాగా ఒక ఫ్యూడలిస్టు భావజాలంతో ఉన్నటువంటి వ్యక్తి మరి కొంతమంది గూండాలను పంపి అక్కడ బాజాప్తగా అక్కడ దాడి చేపించి కొట్టిపించడం జరిగింది. మరి దీని మీద నిన్నటి మరి వాళ్ళు దళిత సోదరులందరూ కూడా మరి ఉప్పల్ పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు చేస్తే, వాళ్ళు ఫిర్యాదు ఇస్తే మరి ఆ ఫిర్యాదు పైన స్పందించిన పోలీసులు మరి వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసిండ్రు. ఎఫ్ఐఆర్లు చేసి ఈయన నీట్గా పెట్టిండ్రు, ఈటల రాజేందర్ రెడ్డి గారు అనుచరులు మా పైన దాడి చేసిందని ఇక్కడ పెడితే ఆయన పేరు పక్కకు జరిపి మరి తక్కిన వాళ్ళ పైన వాళ్ళు కేసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. మరి దీనిపైన మరి ఈటల రాజేందర్ గారిని A1గా పెట్టాలని చెప్పేసి ఈరోజు మేము ఇక్కడ మరి నేషనల్ జాతీయ ఎస్సీ కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు ఎంక్వైరీ చేయకుండానే ఎఫ్ఐఆర్లో బాజాబ్తా ఈటల రాజేందర్ పేరు పెట్టిండ్రు, ఆయన అనుచరులు అన్నారు, ఆయన జిందాబాద్ అనుకుంటే కొట్టిండ్రు. ఈటల రాజేందర్ జిందాబాద్, బీజేపీ నాయకుడు ఈటల రాజేందర్ జిందాబాద్ అనుకుంటే కొట్టిండ్రు. కొట్టినాక అన్ని ప్రూఫ్లు ఉన్నాక, వీడియోలు ఉన్నాక, అన్ని టీవీలలో అన్ని పేపర్లలో బాజాబ్తా ఈటల రాజేందర్ అనుచరుల స్వేర విహారము, దళితులపై దాడులు అని అన్ని పేపర్లలో వచ్చినా కూడా పోలీసుల కళ్ళు కనబడతలేవా తెలంగాణ పోలీసులకు? ఇంకా మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం కింద ఉన్నామనుకుంటుండ్రా? ఓహో, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దాని కింద ఉందా? మరి అక్కడైనా మీరు మరి న్యాయబద్ధంగా మీరు ఉద్యోగం చేయగలరా? ఏం చేయకుండా పూడికం చేసుకుంటే ఎన్ని రోజులు ఉంటారు? ఈరోజు ఒక యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాక ఒక దళిత సోదరుల పైన ఇంత పెద్ద దాడి జరిగితే ఇంత సమయం అయితే మరి ఈరోజు మరి దళిత ఎవరైతే సంఘాలు ఉన్నాయో అవి ఎందుకు మాట్లాడతలేవు? ఈరోజు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎస్సీసీలు ఎందుకు మాట్లాడతలేరు ఏమని అంటే మాకు షోకాజ్ నోటీస్ ఇస్తామని అంటారు. ఈరోజు ప్రభుత్వం ఒక సెక్షన్ ఆఫ్ లీడర్స్, కాంగ్రెస్ పార్టీలో ఉన్న సెక్షన్ ఆఫ్ లీడర్స్ మరి ఈటల రాజేందర్ని గెలిపించే పనిపైన ఒక లీడర్స్ ఉన్నారని కనుక ఇది ఒక ఉదాహరణ కన్నా నాకైతే అనిపిస్తున్నది. మరి కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మరి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి దళిత సంఘాలు కానీ లేకుంటే అవి బీజేపీ దళిత మోర్చా కూడా మీరు అందరూ కూడా ఇది కొట్టడం అమానుషమా కాదా? దీని మీద దాడి చేయడం కాదా? ఈటల రాజేందర్ ఏమన్నా అంటే నేను బడుగు జీవిని, నేను బలహీనుని, నేను ముదిరాజుని అంటారు. నీ పిల్లల్ని అల్లులు ముదిరాజులా, లేకుంటే నీ కోడళ్ళు ముదిరాజులా? నువ్వు ఏ ముదిరాజుకు నీ పిల్లల్ని ఇచ్చినావా? ఎవరి కుటుంబాలు చేసుకున్నావా? ఏమైనా చేసుకున్నావా? నువ్వు మొత్తం ఒకటే పొడిక ఎలక్షన్ వచ్చే వరకు నేను బడుగు జీవులను బహుజన బిడ్డను అంటావు. మరి ఏది పవర్కి వచ్చే వరకు నువ్వు ఎవరికి మోస్తావో గద మోస్తావో అందరికీ తెలుసు. ఈరోజు బహుజనుల పైన నువ్వు దాడి చేసినావు, దీన్ని బేషరతుగా నువ్వు క్షమాపణ చెప్పాలి, పోలీసు కూడా వెంటనే నన్ను A1గా పేర్కొనాలి అని చెప్పేసి జాతీయ ఎస్సీ కమిషన్కి ఇచ్చిన వాళ్ళు కూడా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా దళిత సంఘాలన్నీ కూడా దీని మీద స్పందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.